ఆనంది అయితే ఆదిత్యతో ఇలా అంటుంది, ఆదిత్య గారు నాకు తెలియకుండా దివ్యని ఎవరు అక్కడికి తీసుకెళ్లారు, ఎవరు అక్కడికి చేర్చబోయారు? నేను కనుక సమయానికి వెళ్ళపోయినట్టయితే దివ్య పరిస్థితి ఏమయ్యేదో తెలుసా ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది అన్న మాటలకు ఆదిత్య అయితే షాక్ అయిపోతారు. ఏంటి ఆదిత్య గారు ఏం మాట్లాడరు? దివ్యని మన దగ్గరే ఉంచుకుందాం ఆదిత్య గారు, దివ్యని ఎక్కడికి పంపించొద్దు, దివ్యని గతం గుర్తొచ్చే వరకు మనం ఉంచుకుంటే తనకి గతం గుర్తొచ్చి తన వాళ్ళు ఎవరో చెప్తుంది కదా ఆదిత్య గారు అని చెప్పేసి ఇంకా ఆనంది అయితే ఆదిత్యతో చెప్తూ ఉండగా ఆదిత్య అయితే సైలెంట్గా ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు సైలెంట్గా ఉన్నారు చెప్పండి, మీరు చెప్పే మాట బట్టే ఉంటుంది దివ్యని మనం ఉంచుకుందామా వద్దా అనేది అని ఆనంది అంటూ ఉంటే ఆదిత్య అయితే తన మనసులో ఇలా అనుకుంటుంటాడు, ఆనంది ఈ దివ్యకి ఎప్పుడైతే గతం గుర్తొస్తుందో నీ భవిష్యత్తు ఏంటో అసలు నువ్వు ఏమైపోతావో అని ఆలోచిస్తుంటేనే భయంగా ఉంది ఆనంది. నువ్వేమో దివ్యను ఉంచుకుందాం అంటున్నావు, దివ్య కనుక ఇక్కడ ఉంటే నీ పరిస్థితి ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు ఆనంది అని చెప్పేసి ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఆదిత్య గారు ఏంటి ఆలోచిస్తున్నారు చెప్పండి అండి ఆదిత్య గారు అని చెప్పి ఆనంది అడుగుతూ ఉండగా ఆదిత్య అయితే సరే ఆనంది నీ ఇష్టం అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. Thanks Aditya గారు, thank you so much. నాకు తెలుసు మీరు నా ఇష్టమే అంటారని, నా మాట కాదంటారని నాకు తెలుసు, అందుకే అత్తయ్య గారితో నేను అలా మాట్లాడాను అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇప్పుడు దివ్యకైతే గతం గుర్తొచ్చేలాగా మనం చెయ్యాలి ఆదిత్య గారు అని చెప్పేసి ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదిత్య మాత్రం ఆనందికి వెళ్ళి చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు ప్రతిసారి ఏదో ఆలోచిస్తూ ఉన్నారు అంటే మీకు దివ్యని ఇక్కడ ఉంచుకోవటం ఇష్టం లేక నాతో ఉంచుకుందామన్నారా చెప్పండి ఆదిత్య గారు అంటూ ఉంటే అదేం లేదు ఆనంది, దివ్యని నీ దగ్గరే నీ ఇష్టం వచ్చినట్టే ఉంచుకో అని చెప్పి ఆదిత్య చెప్పడంతో ఆనంది మరోసారి అయితే thanks చెప్తుంది. Thank you thank you so much Aditya గారు అని చెప్పేసి ఇంకా దివ్య అయితే ఆదిత్య భుజం మీద చేసి కృతజ్ఞత చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసిన జీవన అయితే ఆనంది తన గోతులోనే తను పడేటట్టు ఉంది, ఇప్పుడు నేను వేసే ప్లాన్కి ఆనందికి దిమ్మ తిరిగిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అసలు జీవన ఏం ప్లాన్ చేయబోతుంది ఆనంది మీద, ఆనంది ఎందుకు ఇలా ఆనందిని ఇబ్బంది పెట్టబోతుంది, అసలు ఆనందికి మంచి రోజులు వస్తాయా రాదనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.